Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నాము. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. ఒకసారి మనం ప్రాపర్టీ డీటెయిల్స్ తెలుసుకుందాము. ఇది నూట ముప్పై ఐదు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. కేవలం మనకి తొంభై లక్షలలో ఈ ప్రాపర్టీ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇంకా తక్కువ కూడా చేసి ఇస్తారండి. తొంభై లక్షలు అంటే మీకు ఇంకా తక్కువ కూడా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand three hundred S F T అయితే రావడం అయితే జరిగింది. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి ట్వంటీ వన్ రోడ్ ఫేసింగ్ ఉంటుంది, ఫిఫ్టీ ఎయిట్ వచ్చేసి డెప్త్ డెప్త్ ఉంటుందండి. ఇది మొత్తం కూడా మనకి సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. సౌత్ ఫేసింగ్లో నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ మనకి Nagaram మున్సిపాలిటీ క్రిందకైతే రావడం అయితే జరుగుతుంది. మనకి కీసర అవుటర్ రింగ్ రోడ్ మరియు ఘట్కేసర్ అవుటర్ రింగ్ రోడ్ మనకి పక్కకే ఉంటాయి. ఇక్కడ నుంచి మనం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా హైటెక్ సిటీ ఏరియాలకు వెళ్ళిపోవాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మనకి నియర్ బైగా చాలా దగ్గరే ఉన్నాయండి. ఈ హౌస్కి మంచి బెస్ట్ ప్రైస్ కోట్ చేస్తున్నారు, నైంటీ ల్యాక్స్ అండి. ఇంకా తక్కువ కూడా చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. కిచెన్ ఏరియా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. ఇది మొత్తం కూడా మనకి హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. ఓనర్ గారు ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. మీరు వీడియో చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందండి. చుట్టూ చూస్తున్నారు కదా మనకి ఎంతవరకు గ్యాప్ అయితే వదిలిపెట్టారో. అక్కడ వాష్రూమ్ కూడా ఉన్నదండి. ఒకసారి మనం చూద్దాం. ఇక్కడ టీవీ యూనిట్ మనం చూసేది మొత్తం కూడా. డైరెక్ట్ మీరు కాల్ చేయొచ్చు nine three nine two nine five zero three five zero ఈ నెంబర్కి అయితే కాల్ అయితే చేయొచ్చండి. నూట ముప్పై ఐదు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేయడం అయితే జరిగింది. చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉన్నది హౌస్ అనేది. మనకి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. కేవలం టెన్ పర్సెంట్ పే చేస్తే చాలు, ఎయిటీ పర్సెంట్ లోన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం ఒకసారి పైకి వెళ్దాము, పైన వ్యూ అనేది చూద్దాము ఎలా ఉందో. ఒకసారి మనం పైకి వెళ్తున్నాము, పైన వ్యూ అనేది చూపిస్తానండి. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్లో మనకి ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు ఎంత చక్కగా ఉందో. ఇది మెయిన్ డోర్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ మనకి గల్లీలో కూడా టూ ఫీట్ వరకు వదిలేయడం అయితే జరిగింది. చూస్తున్నాం కదా ఎంత చక్కగా ఉందో హౌస్ అనేది. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి ప్రమోషన్ చేయించుకుందామని అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఉంటుంది, కాల్ అయితే చేయండి. మరీ ఒకసారి చెప్తున్నాను, నూట ముప్పై ఐదు గజాల స్థలంలో ఇల్లు నిర్మాణం చేశారు. రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ అయితే రావడం అయితే జరిగింది. ప్లాట్ సైజ్ వచ్చేసి twenty one by fifty eight అండి. రోడ్ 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 ఫేసింగ్ అనేది ట్వంటీ వన్ ఉంటుంది, డెప్త్ వచ్చేసి మనకి ఫిఫ్టీ ఎయిట్ వరకు ఉంటుంది. ఇది సౌత్ ఫేసింగ్ హౌస్. ఇది Nagaram మున్సిపాలిటీ ఏరియాకి అయితే వస్తుంది. ఇది మొత్తం చక్కగా ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ ఏరియా. మనకి వాస్తు పరంగా కావచ్చు, ఏ విధంగానైనా హండ్రెడ్ పర్సెంట్ చుట్టుపక్కల చూసుకున్నట్లయితే మనకి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల వరకు గజం కూడా ఉన్నది.
మనకి అన్ని ఇల్లులు కూడా ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నాయి మొత్తం కూడా. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ అనేది చూపిస్తాను నేను మీకు. పైకి వెళ్ళిపోదాము. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నూట ముప్పై ఐదు గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారు. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉన్నది. ఇది Nagaram మున్సిపాలిటీ క్రిందకి వస్తుందండి. ఇది మొత్తం కూడా గేటెడ్ కమ్యూనిటీ ఏరియా. చుట్టూ చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మంచి ఫుల్ ఫిలప్ అయిపోయి ఉన్నది. ఈ ఏరియాలో ముప్పై ఐదు వేల నుంచి నలభై ఐదు వేల వరకు ఉంటుంది. మీకు పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. మీకు స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, కాల్ అయితే చేయండి. Thanks for the watching video. Please do subscribe అండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అదేవిధంగా ప్రమోషన్ ఎవరైనా చేయించుకుందామని అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ అయితే చేయండి. Thanks for the watching video. Thank you so much.